శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ దసరా నవరాత్రులు ప్రారంభం శుభాకాంక్షలు అండి. ఈరోజు మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిస్తున్నారండి. ఈ రూపంలో ఉన్న అమ్మను దర్శించుకుంటే ఆయుష్, కీర్తి, ఆదాయం పెరుగుతుంది. ఈ అలంకారం వెనుకున్న విశిష్టత ఏంటో తెలుసుకుందామా? బాలా త్రిపుర సుందరి అంటే త్రిపురుని భార్య, అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. బాలా త్రిపుర సుందరీ దేవిది త్రిగుణైక శక్తి. సరస్వతి, విజ్ఞానం, కాళికాశక్తి, లలితా సౌభాగ్యం కలుపుకున్న బాల ఆనందప్రదాయిని. నిర్మలతత్వాన్ని ప్రతీక అయిన బాల్యంలో మనసు, బుద్ధి, అహంకారం ఈ తల్లి ఆధీనంలో ఉంటాయి. అభయహస్తం, అక్షమాల ధరించిన బాలరూపాన్ని ఆరాధిస్తే నిత్య సంతోషం కలుగుతుందని విశ్వాసం. షోడాస విద్యకు ఈమె అధిష్టాత దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీ దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. ఈ చక్రంలో మొదటి దేవత బాల. అందుకే సత్సంతానాన్ని అందించే తల్లిగా బాలా త్రిపుర సుందరీ దేవి భక్తులు పూజలు అందుకుంటుంది. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు అయిన జాగృత్, స్వప్న, సుషుప్తికి అధిష్టాన దేవత. మనిషి ఎన్ని జన్మలు ఎత్తినా ఈ మూడు అవస్థల్లోనే తిరుగుతూ ఉంటారు. కేవలం ఉపాధులు మాత్రమే మారుతాయి. అలాంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంది. ఆత్మస్వరూపాలు అయిన బాలను పూజిస్తే జ్ఞానం, మోక్షం దిశగా పరబ్రహ్మతత్వం వైపు నడిపిస్తుంది. అందుకే అమ్మవారి స్వరూపంగా భావించే బాలలను త్రిపుర సుందరిగా అలంకరించి పూజ చేస్తారు. ఇక బాలా త్రిపుర సుందరీదేవి ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకుందాము. బ్రహ్మాండ పురాణం లలితా సహస్రనామంలో త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి ఏం చెప్పారంటే, భండాసురుడు అనే రాక్షసుడి ముప్పై మంది పిల్లలు, వీళ్ళంతా ఆ విద్యావృత్తులకు సంకేతం. వీళ్ళంతా ఇంద్రాది దేవతలను నానా బాధలు పెట్టడంతో హంసలులాగే రథంపై వచ్చిన కన్య ఈ ముప్పై మంది భండాసుర పుత్రులను సంహరించింది. కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించిందట. బాలగా కనబడుతున్న శక్తికి ఏమీ తక్కువ కాదంటూ అప్పటి నుంచి బాల ఆరాధన చేయడం ప్రారంభించారు. హంసలు శ్వాసకు సంకేతం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా పోలుస్తారు. అందుకే అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధనగా చెప్తున్నారు.
బాలా త్రిపుర సుందరీ దేవిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులను లేకుండా చేస్తుంది, ఆదాయాన్ని పెంచుతుంది, ఆయుష్ని వృద్ధి చేస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి గురించి తెలుసుకున్నాం కదా, నాకు తెలిసిన విషయాలు చెప్పానండి. దీంట్లో ఏమైనా తప్పులుంటే దయచేసి మన్నించండి. తెలియని వాళ్ళ కోసం నేను తెలియజేస్తున్నాను. ఈరోజు అందరూ పూజ బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for watching. Shri మాత్రే నమః.